హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Arun kumar Reddy. భారతదేశం అంతటా తల్లిదండ్రులు మన పిల్లలు ఎటువైపు వెళ్తున్నారో ప్రతి ఒక్కరూ వారి మీద నిఘా పెట్టండి. ఎందుకంటే ఈ సమాజంలో ఇప్పుడున్న పరిస్థితులు అయితే పిల్లలు చెడుదారిలోకి వెళుతున్నారు ఎక్కువ మంది. ప్రతి ఒక్కరూ తమ పిల్లలపైన ఫోకస్ పెట్టండి. వారి అడుగుజాడలు ఎటువైపు పోతున్నాయి, మంచిగా పోతున్నాయా లేదా, చెడుగా పోతున్నాయా లేదా, వారిపైన నిఘా పెట్టి వారిని మంచి పద్ధతిలో నడిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అదేవిధంగా అమ్మాయిలైతే వారికి మొబైల్ ఇవ్వకండి. ఎందుకంటే పెళ్లి కానంత వరకు వారిని జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మొబైల్ ఇవ్వడం వల్ల వారికి అవగాహన పెరుగుతుంది, కానీ చెడిపోయేదానికి 70% అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అబ్బాయిల పైన కూడా ఫోకస్ పెట్టండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో మంచి జరగడం లేదు, చెడు ఎక్కువ జరుగుతుంది. దయచేసి నా వీడియోని మీకు నచ్చదనుకుంటున్నాను, ఎందుకంటే ఇది నిజం.